ఇంటరాగేషన్ అనగానే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకోసమే ఈ వీడియో. చాలామంది సైకాలజిస్టులు కానీ, పోలీస్ ఆఫీసర్స్ కానీ, అనలిస్టులు కానీ, అలాగే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ కానీ ఉపయోగించే ప్రాసెస్లో కొన్ని విధానాలు ఇవన్నమాట. ఇంట్రాగేషన్ అనగానే మనకి ముఖ్యంగా ఫస్ట్ గుర్తొచ్చేది పోలీసు వ్యవస్థ. ఇంట్రాగేషన్ అనేది కేవలం పోలీసులకు సంబంధించిందే కాదు. మనకి ఎక్కడైనా ఏదైనా కార్పొరేట్స్లో కానీ ఏదైనా క్రైమ్ జరిగినప్పుడు, ఏదైనా దొంగతనాలు కానీ, ఏదైనా మాల్ ప్రాక్టీసెస్ జరిగినప్పుడు అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని మనం రాబట్టడానికి చేసే ప్రక్రియే మనం ఇంట్రాగేషన్గా కూడా చెప్పుకోవచ్చు, దాన్ని ఇన్వెస్టిగేషన్గా కూడా చెప్పుకోవచ్చు. సో ఇలాంటి ఇంట్రాగేషన్ మెథడ్స్ తెలుసుకోవడం వల్ల మన డైలీ లైఫ్లో మనకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ చేస్తే మీలాగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలామందికి ఈ వీడియో చేరుతుంది, మాకు కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అయితే ఇక వీడియోలోకి వెళ్దాం. ఇంట్రాగేషన్ అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది పోలీసు, ఒక ఖైదీ, ఒక టేబుల్, ఒక స్పాట్ లైట్, టార్చరు, అరుపులు. వాస్తవానికి ఇంట్రాగేషన్ ఎలా జరుగుతుందంటే, ఇప్పుడున్న మోడర్న్ సొసైటీలో ఆధునీకరించిన ఈ పోలీసు వ్యవస్థలో ఇప్పుడు టార్చర్ కంటే, ఫిజికల్ ప్రెషర్ కంటే ముఖ్యంగా చాలా కీ రోల్ ప్లే చేసేది సైకాలజీ అని చెప్పుకోవచ్చు. నిజాన్ని బయటికి తీసుకొచ్చేది స్టిక్ కాదు, ఒక ప్రాపర్ స్ట్రాటజీ, హ్యూమన్ మైండ్, అలాగే బిహేవియరల్ అనాలిసిస్, వీటి ద్వారా మనం నిజాన్ని ఈజీగా రాబట్టచ్చు. దీనికి జనరల్గా ఇంట్రాగేషన్లో మనకున్న మెథడ్స్ ఏంటనేది సింపుల్ స్టెప్స్లో చూసే ప్రయత్నం చేద్దాం, మీ అందరికీ అర్థమయ్యే విధంగా. ఈ ఇంట్రాగేషన్ మనం అర్థం చేసుకోవాలంటే ఫస్ట్ అబద్ధాన్ని గురించి తెలుసుకోవాలి. అబద్ధం అంటే, అబద్ధం is equal to mental stress. అబద్ధం చెప్పడం అంత ఈజీ కాదు, నిజం చెప్పడం అంత ఈజీ కాదు అనుకుంటారు అందరూ. వాస్తవానికి అబద్ధం చెప్పాలి అంటే చాలా పనులు చేయాల్సి వస్తుంది. అబద్ధం చెప్పాలి అంటే ముందుగా ఒక కథ తయారు చేయాలి. ఆ కథ నిజానికి దూరంగా ఉండాలి, దాంట్లో నిజం లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత వాళ్ళ బాడీలో ఎలాంటి మార్పులు జరుగుతున్నాయో వాటిని కంట్రోల్ చేసుకోగలగాలి. వీటన్నిటికంటే ముఖ్యంగా గమనించలేని విషయం అంటే, ఎవరైతే అబద్ధం చెప్తున్నారో వాళ్ళు గమనించలేని విషయం ఏంటంటే, వాళ్ళల్లో ఏదైతే తప్పు చేశారో తప్పు చేసిన గిల్ట్ అనేది ఉంటుంది. అది మాటల్లో బయటికి రాదు, బాడీ లాంగ్వేజ్లో ఇట్టే బయటకు వస్తుంది. సో ఆ గిల్ట్ని దాచగలగాలి. ఇది అంత ఈజీ అయిన విషయం కాదు. అందుకే ఎంత కరుడు గట్టిన నేరస్తులైనా ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో ఈజీగా దొరికిపోతారు. నిజం ఎవరు చెప్తున్నారు, అబద్ధం చెప్తున్నారు అనేది పోలీసులకి ఇట్టే తెలిసిపోతుంది, because they are trained for it.
అబద్ధం చెప్పేవాళ్ళు వాళ్ళ కళ్ళు రిపీటెడ్గా బ్లింక్ చేస్తుంటారు. అంటే రెగ్యులర్గా బ్లింక్ చేసే కంటే వాళ్ళ కనురెప్పలు ఎక్కువసార్లుగా బ్లింక్ చేస్తారన్నమాట. తర్వాత వాళ్ళ చేతులు వాళ్ళకి తెలియకుండానే ఏదో ఒక క్షణంలో వణకడం అనేది మనం గమనించవచ్చు ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లో అబద్ధం చెప్పిన వాళ్ళ దగ్గర. తర్వాత వాళ్ళు ఎంత బాగా వాళ్ళు అనుకున్న కథని నెరేట్ చేస్తున్నప్పటికీ మాటల్లో ఎక్కడో ఒక చోట తడబాటు అనేది సహజ సిద్ధంగా జరుగుతుంది అబద్ధం చెప్పే వాళ్ళలో. అంతేకాకుండా ఈ అబద్ధం చెప్పే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అడిగిన దానికంటే అన్నెసరీగా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేస్తారు వాళ్ళకి తెలియకుండా. వాళ్ళు ఇవ్వకూడదని అనుకున్నా కూడా దాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు. అక్కడున్న సిచ్యువేషన్లో వాళ్ళు అనవసరమైన విషయాలు అడిగిన దానికంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు అబద్ధం చెప్పేవాళ్ళు. ఇక నిజం చెప్పే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా స్టడీగా మాట్లాడతారు. అన్నెసరీ విషయాలు అనవసరంగా చెప్పరు. ఏది అడిగారో దానికే వాళ్ళ రెస్పాన్స్ ఉంటుంది. చాలా కూల్గా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కూడా చాలా కన్సిస్టెంట్గా కంపోజ్గా ఉంటుంది. అంటే ఎందుకంటే వాళ్ళు ఏది లేనిది కిట్టించి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి. సో ఈ అబద్ధం చెప్పే వాళ్ళకి నిజం చెప్పే వాళ్ళకి డిఫరెన్స్ పోలీసులకి ఇట్టే తెలిసిపోతుంది, వాళ్ళు ఎంత దాచాలని ప్రయత్నం చేసినా సరే. ఈ ఇంట్రోగేషన్ ప్రాసెస్లో పోలీసులు వాడే మొట్టమొదటి సూత్రం ఏంటంటే ర్యాపో బిల్డింగ్. దీన్నే ట్రూత్ టూల్ అంటారు. వాళ్ళు అక్కడ ఎవరైతే సస్పెక్ట్ ఉన్నారో వాళ్ళతో చాలా క్లోజ్గా మూవ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. చాలా డిప్లొమాటిక్గా, చాలా టాక్టికల్గా చేస్తారు. వాళ్ళు ఏం చెప్తారంటే, నీ మీద ఎవిడెన్స్ కూడా పెద్దగా లేదు, నువ్వు సహకరిస్తే నేను కూడా నీకు సహకరిస్తా, you cooperate I will also cooperate. ఇది చెప్పంగానే ఆ సస్పెక్ట్లో ఫస్ట్ జరిగేది ఏంటంటే వాళ్ళల్లో ఫియర్ అనేది తగ్గుతుంది. ఫియర్ పోవడంతో పాటుగా వాళ్ళల్లో ఆ ఎదుటి వ్యక్తి మీద ట్రస్ట్ పెరుగుతుంది. అలాగే ఎమోషనల్గా కొంచెం కనెక్ట్ అవుతారు. ఇదే వాళ్ళ దగ్గర నుంచి నిజం బయటకు తెప్పించుకోవడానికి ఫస్ట్ ఉపయోగించే విజయవంతమైన టూల్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒక దొంగ అక్కడ ఉన్నారు. అతను ఒక 4-5 గంటలుగా ఏమీ మాట్లాడలేదు అనుకుందాం. అక్కడ ఉన్న ఆఫీసర్ ఏమంటారంటే, నువ్వు ఈ క్రైమ్ చేయలేదని నాకు తెలుసు, అయితే ఈ స్ట్రెస్ నుంచి బయటికి రా, కొంచెం ప్రశాంతంగా కొంచెం నువ్వు నిలకడైన తర్వాత, నీ మనసు నిలకడైన తర్వాత, స్ట్రెస్ తగ్గిన తర్వాత అప్పుడు నాతో మాట్లాడు, నేను వినడానికి సిద్ధంగా ఉన్నానంటారు. వాళ్ళని ఏమి టచ్ చేయకుండా అలా వదిలేస్తారు. అప్పుడు వాళ్ళల్లో ఒక తెలియని ఒక ఎమోషన్ అనేది డెవలప్ అవుతుంది. నువ్వు కొంచెం టైం తీసుకున్న తర్వాత ప్రశాంతంగా నాతో మాట్లాడు, నేను వింటాను అనగానే వాళ్ళు ఆ ఎమోషనల్ బాండింగ్లో కాసేపటికి ఒక 15 నిమిషాలకో 20 నిమిషాలకో ఒక హాఫ్ అన్ అవర్కో కన్నీళ్లతో సహా వాళ్ళ దగ్గర నుంచి నిజం బయటకు వస్తుంది.
తర్వాత the right technique అంటారు. ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన ఇంట్రాగేషన్ టెక్నిక్. ఇది 3 దశల్లో జరుగుతుంది. ఒకటి ఫ్యాక్చువల్ ఎనాలిసిస్, తర్వాత బిహేవియరల్ ఎనాలిసిస్, తర్వాత సైకలాజికల్ ఎనాలిసిస్. ఈ ఫ్యాక్చువల్ ఎనాలిసిస్లో వీళ్ళు మొదట ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర ఉన్న ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో, సీసీటీవీ ఫుటేజెస్ కానీ, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏదైనా ఫోటోగ్రాఫ్స్ కానీ, లేదంటే ఏదైనా స్ట్రాంగ్ ఎవిడెన్స్ని కానీ వాళ్ళ ముందు టక్కుమని బయట పెడతారు. బయట పెట్టంగానే ఆ ఎవిడెన్స్ చూడంగానే వాళ్ళల్లో ఒకవేళ వాళ్ళు దాంట్లో కమిట్ అయి ఉంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ అనేది ఖచ్చితంగా మారుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఎంతవరకు క్రైమ్లో పాత్ర ఉంది వాళ్ళది అనేది మనం ఒక ఎనాలిసిస్కి రావచ్చు. ఇది ఫ్యాక్చువల్ ఎనాలిసిస్ అన్నమాట. ఈ ఫ్యాక్చువల్ ఎనాలిసిస్లో వీళ్ళు ఏం చేస్తారంటే క్రైమ్కి సంబంధించిన డేటా తీయడం, సీసీటీవీ ఫుటేజెస్ అనుకోవచ్చు, అలాగే లొకేషన్స్ అనుకోవచ్చు, లేదంటే సాక్ష్యాలు అనుకోవచ్చు, అలాగే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఎదురుకుండా కనిపించేది ఏదైతే ఉందో ఇవన్నీ ఫ్యాక్చువల్ ఎనాలిసిస్లోకి వస్తాయి. ఇవి ఈ సీసీటీవీ ఫుటేజ్ ఇలాంటివి ఏదన్నా ప్రజెంట్ చేయంగానే వాళ్ళలో ఒక సడన్ షాక్ అనేది మనం దాంట్లో గమనించవచ్చు అనమాట. అంటే ఒకవేళ వాళ్ళ క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని అనుకుందాం, దాంట్లో ఈ ఫ్యాక్ట్ ఎప్పుడైతే చూపించామో వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో ఒక షాక్ లాంటిది మనం గమనించవచ్చు. అక్కడ మనకి ఒక క్లారిటీ వస్తుంది వాళ్ళు క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని. తర్వాత బిహేవియరల్ ఎనాలిసిస్ ఇంటర్వ్యూలో వీళ్ళు ఏం చేస్తారంటే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ప్రశ్నలు వేస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్, రాత్రి 9 గంటలకి నిజంగా నువ్వు అక్కడ ఉన్నావా, లేదంటే అక్కడ లేవా, ఇలాంటి స్ట్రైట్ క్వశ్చన్స్ వేస్తారు. అక్కడ వాళ్ళు ఎగ్జాక్ట్గా అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ చెప్పే ప్రయత్నం చేయాలి. లేదంటే కొంచెం ట్రిక్కీగా నువ్వు ఇంతకుముందు ఎప్పుడూ ఇల్లీగల్ పని ఏమి చేయలేదా అనగానే గతంలో ఎప్పుడో ఏదో చేసి ఉండొచ్చు, చిన్నదో పెద్దదో, సో అది గుర్తొచ్చి వాళ్ళల్లో కొంచెం బిహేవియరల్ చేంజెస్ వస్తాయన్నమాట. ఇలాంటి క్వశ్చన్స్ వేయంగానే వాళ్ళు ఆ క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన పర్సన్స్ అయితే వాళ్ళు ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ కంటే అతిగా ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అలాగే వాళ్ళ బాడీ లాంగ్వేజ్లో చాలా డ్రాస్టిక్ చేంజ్ అనేది వస్తుంది, ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇస్తారు. వాళ్ళ బాడీలో ఒక రకమైన షేక్ అనేది మనం గమనించవచ్చు. వాళ్ళ బాడీ లాంగ్వేజ్కి వాళ్ళ మాటలకి సంబంధం లేని, పొంతన లేని జెస్చర్స్ అనేవి మనం స్పష్టంగా గమనించవచ్చు. ఇక మూడోది సైకలాజికల్ ఇంట్రాగేషన్. ఇక్కడే ఉంది అసలైన విషయం. వాళ్ళు ఏం చేస్తారంటే, నీ మీద చాలా స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది, అయితే నువ్వు క్రిమినల్ అయితే కాదు, నువ్వు రెగ్యులర్గా క్రైమ్ చేసే పర్సన్ కాదు, ఎందుకో ఆ రోజు అలా చేసినట్టున్నావు, ఏదో అనుకోకుండా పొరపాటున యాక్సిడెంటల్గా అలా జరిగిపోయినట్టుగా నాకు అనిపిస్తుంది, ఎందుకంటే నిన్ను చూస్తే జాలి కూడా వేస్తుంది అనగానే వాళ్ళు ఎప్పుడైతే నువ్వు క్రిమినల్ కాదు, ఆ రోజే నువ్వు కమిట్ అయినట్టున్నావు, ఏదో యాక్సిడెంటల్గా జరిగినట్టుంది అనగానే that is the trap.
అదే మనం ఈ క్రిమినల్స్ మీద ఉపయోగించవలసిన ట్రాప్ అన్నమాట. సో అంటే ఇక్కడ క్రిమినల్స్ అనేది పోలీసు వ్యవస్థకు సంబంధించిందే కాదు. ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, it is not like మనం ఏదో చాలా కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్స్ ప్రాసెస్లు బయట పెట్టేదేం కాదు. ఎందుకంటే మనకి ఇలాంటి మెథడ్స్ చాలా చోట్ల మనకి ఇప్పుడున్న ఈ గ్లోబలైజేషన్లో అన్ని చోట్ల రకరకాల మెథడ్స్ మనకి బయట రావచ్చు. బట్ ఏంటంటే ఈ కార్పొరేట్స్లో ఎక్కడైనా మిస్టేక్స్, ఏదైనా ఫాల్ట్స్, ఏదైనా మాల్ ప్రాక్టీసెస్ జరిగినప్పుడు, ఎక్కడైనా దొంగతనాలు లాంటివి జరిగినప్పుడు మీరు కార్పొరేట్స్లో కూడా ఇలాంటి ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఏంటంటే ఇన్వెస్టిగేటివ్ టీమ్స్ కూడా ఉంటాయి కొన్ని కార్పొరేట్స్లో. మేము రెగ్యులర్గా ఎక్కడైనా కార్పొరేట్స్లో ఎక్కడైనా ఎవరినైనా ఇన్వెస్టిగేట్ చేయాల్సినప్పుడు మేము వాడే పద్ధతుల్ని మీ ముందు నేను పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. మీకు ఎక్కడికైనా యూజ్ అవుతుంది, మీ నిత్య జీవితంలో కూడా ఉపయోగపడాలని. నేను మిస్యూజ్ చేయాలని కాదు, మిస్యూజ్ చేయాలనుకుంటే ఎవరైనా ఎక్కడైనా ఏ విధంగానే చేయొచ్చు. కానీ ఈ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో వీటిని దాటి ఎవరు నిజంగా బయటపడలేరు అనమాట. ఎందుకంటే ఎంత దాచాలని ప్రయత్నం చేసినా బాడీ లాంగ్వేజ్ అనేది ఆటోమేటిక్గా మనకు బయటపడిపోతుంది, ఫ్యాక్ట్ అనేది ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైతే నువ్వు యాక్సిడెంటల్గా చేసినట్టున్నావు అనగానే అతను ఒక ఎమోషన్కి ఫీల్ అయ్యి మెల్లగా అతను ఏదైతే క్రైమ్ చేశాడో అతను చెప్పడానికి, కన్ఫెస్ చేయడానికి రెడీ అవుతాడు అనమాట. అది సైకలాజికల్గా అతను కన్ఫెస్ చేయడానికి రెడీ అయిపోతాడు. ఇప్పుడు ఈ ఇంట్రాగేషన్ ప్రాసెస్లో మనం ఒకటి ర్యాపో బిల్డింగ్ చూసాము, తర్వాత the right technique చూసాము, దాంట్లో 3 స్టెప్స్ చూసాము. తర్వాత మూడోది కాగ్నిటివ్ ఇంటర్వ్యూ. ఇది చాలా కీలకమైనది. ఇక్కడే మనకి అతను ఆ నిజాన్ని ఒప్పుకునేది అనమాట. ఈ కాగ్నిటివ్ ఇంటర్వ్యూ ప్రాసెస్ అనేది మెమోరీ ఆధారంగా జరుగుతుంది. వీళ్ళు ఏమడుగుతారంటే, ఆ టైంలో అక్కడ ఏ రకమైన సౌండ్ వచ్చింది, ఏ రకమైన వాసన వచ్చింది నీకు గుర్తుందా అని అడుగుతారు. అలాగే అక్కడ ఏం జరిగిందో ఒక పని చేయి, మొదటి నుంచి చివరిగా కాకుండా చివరి నుంచి మొదటికి చెప్పు అనగానే జనరల్గా అబద్ధం చెప్పేవాళ్ళు స్టోరీని మొదటి నుంచి చివరి దాకా స్టెప్ బై స్టెప్ మైండ్లో క్రియేట్ చేసుకుంటారు. కానీ అదే స్టోరీని రివర్స్ ఆర్డర్లో చెప్పడం అంటే కొంచెం కష్టం, అక్కడ తడబాటు అనేది వస్తుంది అనమాట. సో మొదట చెప్పిన దానికి తర్వాత చెప్పిన దానికి ఈ రివర్స్ ఆర్డర్లో చెప్పే ప్రాసెస్లో సింక్ అవ్వదు. అక్కడే వాళ్ళు చాలా వరకు బయటపడిపోతారు, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ క్లియర్గా తెలిసిపోతుంది. అక్కడ నేను చేశానని ఒప్పుకోకపోయినా మీకు క్లియర్ కట్ ఇండికేషన్ వచ్చేస్తుంది వాళ్ళ క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారని. ఎందుకంటే వాళ్ళు అబద్ధం చెప్తున్నారనే విషయం అయితే ఈ కాగ్నిటివ్ ప్రాసెస్లో మనకి క్లియర్గా తెలిసిపోతుంది. తర్వాత నాలుగోది good cop bad cop technique. ఇది చాలా సినిమాల్లో చూస్తుంటాం మనం. ఒకతను చాలా అగ్రెసివ్ ఉంటాడు, బ్యాడ్ కాప్ అనమాట. అతను అరుస్తాడు, రకరకాల ప్రయోగాలు చేస్తాడు, అతన్ని ఫిజికల్గా అబ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తారు. అయితే అతన్ని చూడంగానే ఇతను ఈ సస్పెక్ట్ ఎవరైతే ఉన్నారో భయపడతాడు. దాని తర్వాత మెల్లిగా స్లోగా మాట్లాడుతూ ఒక బొట్టు పెట్టుకుని చాలా కూల్గా ఉండే ఒక గుడ్ కాప్ వస్తాడు. తను చాలా జాగ్రత్తగా మెల్లిగా స్లోగా ఇతనితో మాట్లాడతాడు. ఏంటంటే, ఎందుకు తెలిస్తే చెప్పే కదా, చెప్పేయచ్చు కదా, నువ్వు ఏముందో చెప్పే, నేను బయటేసే ప్రయత్నం చేస్తాను, ఎందుకు అనవసరంగా నిన్ను చూస్తే జాలేస్తుంది నాకు అనగానే, నార్మల్గా అయితే ఈ ట్రాప్లో పడకపోవచ్చు, కానీ ఎప్పుడైతే ఒక బ్యాడ్ కాప్ బిహేవియర్ చూసిన తర్వాత ఈ గుడ్ కాప్ ఏం చేస్తారంటే, ఎప్పుడైతే క్లోజ్గా ఉన్నారో అప్పుడు ఇతను ఆ ట్రాప్లో పడతాడు అనమాట. మెల్లిగా పడి స్లోగా అతను కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి ఈ గుడ్ కాప్ మాటలు విని స్లోగా అతను నిజాన్ని బయటికి చెప్పే ప్రయత్నం మెల్లిగా చేస్తాడనమాట. వెంటనే అవ్వదు, స్టెప్ బై స్టెప్ అనేది అవుతుంది. దీంట్లో ఏంటంటే బ్యాడ్ కాప్ నువ్వు నిజం చెప్పట్లేదు, నువ్వు అంతా మాయం చేసి సగం సగం చెప్తున్నావు, లేదంటే నిజం చెప్పట్లేదని చెప్తాడు. గుడ్ కాప్ ఏం చెప్తాడంటే, నువ్వు ఏం చెప్తావో చెప్పు, నేను ఉన్నాను, నేను వింటాను అని మెల్లగా అడుగుతాడు అనమాట. అక్కడ స్లోగా అతనికి నిజం చెప్తాడు. ఈ ఇంట్రోగేషన్లో మనం అబ్జర్వ్ చేసిన ఫిజికల్ సైన్స్ ఏంటంటే చాలా మైక్రో సైన్స్ అనమాట. అవి సెకండ్లో నాలుగో వంతే కనిపించవచ్చు. అది వాళ్ళల్లో ఒక రకమైన ద్వేషం, ఒక రకమైన భయం, లేదంటే గిల్టీ ఫీలింగ్, లేదంటే షాక్కి గురవుతున్న ఫీలింగ్స్ అప్పుడప్పుడు మధ్యలో వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు వాడి బాడీ లాంగ్వేజ్లో మనకి తెలియడం జరుగుతుంది. ఇవి ఫిజికల్గా మనకి కనపడేవి. తర్వాత వీళ్ళ వాయిస్ ట్రిగ్గర్స్ కనుక చూస్తే వాళ్ళ పిచ్ మారుతూ ఉంటుంది. వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట్లాడే పిచ్ అనేది మనం గమనించవచ్చు. అలాగే మాట తడబడడం కానీ, లేదంటే గొంతు పొడిబారినట్టు, అంటే త్రోట్ డ్రైనెస్ అనేది మనం గమనించవచ్చు అనమాట. వాళ్ళు మాట్లాడుతుంటే మనకు అర్థమవుతుంది. ఇది వాయిస్కి సంబంధించిన ట్రిగ్గర్స్ అనమాట. తర్వాత వాళ్ళు అబద్ధం చెప్తున్నప్పుడు కానీ మనం గమనించే విషయాలు ఏంటంటే, వాళ్ళు మాటి మాటికి ముఖాన్ని ముట్టుకుంటూ ఉంటారు, ఫేస్ని ముట్టుకోవడం కానీ, లేదంటే కాళ్ళు ఊపుతూ మాట్లాడడం, లేదంటే వాళ్ళు భుజాలని తడుముతూ ఒక రకమైన జెస్చర్స్ ఇవ్వడం, అలాగే వాళ్ళు మాట్లాడినప్పుడు ఐ కాంటాక్ట్ని అవాయిడ్ చేయడం, మీతో మాట్లాడినప్పుడు సూటిగా కళ్ళల్లోకి చూడకుండా మాట్లాడడం. ఇవి వాళ్ళు ఏ విధమైన నిజం చెప్తున్నారో అబద్ధం చెప్తున్నారు అనేది మనకి సైన్స్ అన్నమాట. మన ఇండియన్ కాంటెక్స్ట్లో ఈ ట్రూత్ సైకాలజీకి వచ్చేసరికి కస్టోడియన్ ఎవిడెన్స్ అనేది, అంటే కస్టడీలోకి తీసుకున్న వ్యక్తి అతను ఎవిడెన్స్గా మారితే దానికి వ్యాలిడిటీ మన ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం దానికి వ్యాలిడిటీ తక్కువే ఉంటుంది. అంటే పోలీసులు ఏదైనా టార్చర్ చేశారేమో, టార్చర్ చేసి నిజం ఒప్పించారనే భావంతో దానికి మనకి ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం దాని వ్యాలిడిటీ అయితే కొంచెం తక్కువే ఉంటుంది కోర్ట్స్లో. అయితే అందుగురించే పోలీసులు కూడా ఇప్పుడున్న మోడర్న్ వ్యవస్థలో ఫిజికల్ టార్చర్ చేసి నిజం చెప్పించడం అనేది అదేదో ఓల్డ్ సినిమాల్లో అది ఉంటుంది, కానీ యాక్చువల్గా అలా ఉండదు. అంతా ఎక్కువగా సైకలాజికల్ అప్రోచ్, వాళ్ళని కరెక్ట్గా అర్థం చేసుకోవడం, తర్వాత ప్రాపర్ కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడం, తర్వాత నెగోసియేషన్ స్కిల్, వాళ్ళతో జాగ్రత్తగా నెగోషియేట్ చేయడం వల్ల వాళ్ళ దగ్గర నుంచి మనం నిజం రాబట్టించడం అనేది చాలా ప్రొఫెషనల్ వే ఆఫ్ డీలింగ్. తర్వాత గిల్ట్ రిడక్షన్ అనేది చాలా కీలకమైన పాత్ర వహిస్తుంది. అంటే నువ్వు ఈ తప్పు చేయలేదు, కావాలని చేయలేదు, నువ్వేం క్రిమినల్ కాదు, అదేదో యాక్సిడెంటల్గా జరిగిపోయినట్టుంది అనే మాట ఎప్పుడైతే చెప్పామో, వాళ్ళు ఎప్పుడైతే ఆ గిల్ట్ నుంచి బయటకు వచ్చారో, ఓకే నేను క్రిమినల్ కాదు, ఏదో అలా జరిగిపోయిందనే భావాన్ని వాళ్ళకి క్రియేట్ చేసామో, అప్పుడు అవునండి ఆ రోజు అలా జరిగిందని చెప్పడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎప్పుడైతే వాళ్ళ ముందు ఎవిడెన్స్ పెట్టామో, ఎవిడెన్స్ కన్ఫ్రంటేషన్ ఎప్పుడైతే జరిగిందో వాళ్ళు పూర్తిగా అక్కడ జరిగిన దాన్ని ఒప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత దీన్ని ఒక సాలిడ్ ఎగ్జాంపుల్తో చూడాలంటే మన ఇండియన్ సినారియోలో ఒక సుమారు ఒక 22 సంవత్సరాల వ్యక్తి ఒక డెలివరీ పర్సన్ అనుకుందాం. అతను ఒక బైక్ని దొంగిలించాడని అనుకుందాం. ఇది కేసు. దీన్ని ఎలా డీల్ చేయొచ్చు అంటే, ముందుగా ఫస్ట్ మనం అనుకున్న స్టెప్స్లో ర్యాపో బిల్డ్ చేయడం. వాళ్ళతో ఏమంటారంటే, డెలివరీ అంటే చాలా కష్టం కదా, చాలా దూరం ట్రావెల్ చేయాల్సి వస్తుంది, ఇవన్నీ మోయాల్సి వస్తుంది, మీకు జీతాలు కూడా సరిగా సరిపోవు, ఈఎంఐలు ఉంటాయి, లోన్స్ ఉంటాయి కదా, ఎలా చేస్తారు అనగానే అతను కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. అక్కడ ఆ ఎదుటి వ్యక్తికి ఇతనికి ర్యాపో అనేది బిల్డ్ అవుతుంది. దాని తర్వాత ఎవిడెన్స్ కన్ఫ్రంటేషన్ చేస్తారు. అంటే వాళ్ళు ఏం చెప్తారంటే, నువ్వు ఏదైతే బైక్ దొంగిలించావో దాని వెనక పార్ట్ ఏదైతే ఉందో మాకు సీసీ కెమెరాలో క్లియర్గా కనపడింది అని అనగానే, ఇది ఫ్యాక్ట్ కదా, ఎవిడెన్స్ ఉందనగానే అతను ఆటోమేటిక్గా అతని బాడీ లాంగ్వేజ్లో డిఫరెన్స్ వస్తుంది. అక్కడ చాలా క్లియర్గా మనం అతను ఆ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యాడని మనం క్లియర్గా కనిపెట్టవచ్చు. తర్వాత నెక్స్ట్ స్టెప్ గిల్ట్ రిడక్షన్. నువ్వు క్రిమినల్ ఏం కాదు, గతంలో ఏమీ నీ మీద కేసులు కూడా లేవు, నువ్వు అలా కనిపించట్లేదు, నాకు తెలుసు నువ్వు క్రిమినల్ కాదు, ఏంటి ఆ రోజే నువ్వు అలాగా డిస్పరేట్ అయ్యావా, ఆ రోజే అనుకోకుండా నీకు అలా చేయాలని అనిపించిందా అనగానే అతను ఎమోషనల్గా కనెక్ట్ అవుతాడు. అతనికి గిల్ట్ అనేది తగ్గుతుంది. అంటే నేను క్రిమినల్ని కాదు, కానీ ఆ రోజు అలా చేశాను అని రియలైజ్ అయినట్టుగా తనకు అనిపించి వెంటనే ఏంటంటే నెక్స్ట్ కన్ఫెషన్కి వచ్చేస్తాడు. అవును సార్, ఆ రోజు నాకు యాక్చువల్లీ నిజంగా చాలా డబ్బులు అవసరం ఉండే, అందు గురించి ఆ ఒక్కసారే చేశాను సార్ అన్నారు. That's all, case close. మీకు విషయం బయటకు వచ్చేసింది. ఇంట్రాగేషన్ అంటే ఫిజికల్గా అతన్ని టార్చర్ చేయడం కాదు, కేకలు అరుపులు కాదు. వాస్తవానికి ఇంట్రాగేషన్ అనేది అంత సైకలాజికల్ ప్రాసెస్లోనే జరిగే ఒక ప్రక్రియ. ఇంట్రాగేషన్ అంటే అతని మనసుకి దగ్గర అవడం, అతనిలో గిల్ట్ని తగ్గించడం, ఆ తగ్గించే ప్రయత్నంలో ఆ ప్రయత్నం చేస్తూ అతని నీడల మధ్యలో ఉన్న నిజాన్ని మెల్లగా బయటికి తీసుకురావడం. This is interrogation. ఇది కేవలం పోలీసు వ్యవస్థలోనే కాకుండా మన కార్పొరేట్స్లో అవ్వచ్చు, ఇళ్ళ దగ్గర అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఏదైనా జరిగినప్పుడు అక్కడున్న నిజాన్ని రాబట్టడానికి ఈ ప్రక్రియను కనుక యూజ్ చేస్తే మీ ఇంట్రాగేషన్ సక్సెస్ అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని విషయాలు మళ్ళీ మళ్ళీ చాలా డిఫరెంట్ సబ్జెక్ట్స్తో, చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్స్తో మేము ముందుకు వస్తాం.
చాలామంది సైకాలజిస్టులు కానీ, పోలీస్ ఆఫీసర్స్ కానీ, అనలిస్టులు కానీ, అలాగే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ కానీ ఉపయోగించే ప్రాసెస్లో కొన్ని విధానాలు ఇవన్నమాట. సో ఇది మీకు ఎంతైనా ఉపయోగపడుతుంది, మీ రియల్ లైఫ్లో ఎక్కడైనా ఏదైనా సిచ్యువేషన్లో ఉపయోగపడుతుందని ఆశిస్తూ మరోసారి మళ్ళీ కలుద్దాం. ఇప్పటిదాకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.